హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా నాకు కోల్డ్ సరవలేదండి, అందుకే నా వాయిస్ ఇంకా బాగా పడలేదు. సరే, ఇంకా తర్వాత నేను మా అత్తగారి ఇంటికాడ ఉన్నాను కదా, పెళ్ళికి వచ్చాను కదా మా బావగారు కూతురు పెళ్ళికి. ఇక్కడ వచ్చి ఇంకా మన ప్రదర్శనశాలలు ఉంటాయి కదా, నువ్వేం కొన్నావు నువ్వేం కొన్నావు అని అందరం చూపించుకుంటాం కదా. అలా మా తోడుకోళ్ళు తను కొన్నవన్నీ చూపించింది, అలాగే నేను తెచ్చినవన్నీ చూపించుకొని ఆ ప్రదర్శన అంతా అయిపోయిన తర్వాత సరే నాకు వాళ్ళు ఏమి ఇచ్చారు అనేది మీకు చూపిద్దామని వీడియో చేశాను. ఏదో ఈ శారీ నాకు ఇచ్చారండి పెళ్ళికని, నాకు చాలా బాగా నచ్చింది. అందులో వెయిట్లెస్గా ఉంటేనే నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఏమంటే ఎక్కువ బరువుగా ఉండే శారీస్ కట్టాలంటే కష్టం, ఎక్కువసేపు ఉండలేం కదా. అందులో అసలు ఈ ఎండలకి అలా వెయిట్ వెయిట్ ఉండే శారీస్ అయితే చాలా కష్టం. సరే ఈ శారీ నాకు పెట్టారు, ఇచ్చారు. సరే అని ఇంకా నేను దీన్ని అలాగే ఎత్తిపెట్టేసుకున్నాను. దాని తర్వాత నాకు ఇంకొక ఇంట్రెస్ట్ అయిన చెప్తాను చూడండి మీకు. మా తోడుకోడలు సిల్వర్లో అదే సిల్వర్ గోల్డ్ అని చెప్పి జ్యువెలరీస్ వస్తున్నాయి కదా, అందులో మా తోడుకోడలు ఒక నెక్లెస్ తీసుకున్నారండి. డబల్ స్టెప్ నెక్లెస్. అస్సలు ఎంత బాగుందంటే గోల్డ్లో కూడా అంత నాకు నా అనిపించలేదు, ఎంత బాగుందో. స్టోన్స్ అయితే దగదగా మెరిసిపోతున్నాయి. అసలు ఎంత గ్రాండ్గా ఉందంటే ఫంక్షన్స్లో ఒక్క నగ వేసుకున్నా చాలు మెరిసిపోతుందండి మనకు. ఆ శారీస్ మీకు ఆ నగ వేసుకోవడం వల్ల నాకైతే భలే నచ్చేసింది. అసలు అలాంటి నగలు కొనుక్కున్నా బాగుండు అనిపించింది. రేటు కూడా thirty three thousand five hundred ఏమని చెప్పారు. భలే ఉందండి అసలు. అట్లా ఎవరికన్నా మీకు కూడా ఏమన్నా ఒక చూపిస్తే మీకు కూడా ఐడియా ఉంటుంది, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారు కదా. అంటే ఇంత తక్కువ రేట్లో ఇలాగ నగ వెండిలో కూడా వస్తుందేమో అనేది కొంతమందికి ఐడియా ఉంటుంది కదా. సిల్వర్లో ఈ విధమైన నగ రావడం అంటే చాలా గ్రేటే అనిపించింది నాకు. ఏమంటే ఇది వచ్చి మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఏమో ఇస్తారనుకుంటా అండి. మళ్ళీ నగ మార్చుకోవచ్చు మనం, అంటే కొద్ది రోజులు వాడి మా మోడల్ వేరే మార్చుకోవచ్చు అనుకున్నప్పుడు మనము వాళ్ళకి ఇచ్చేసి దానికి ఫిఫ్టీ పర్సెంట్ వేస్తారు కదా, దీన్ని మార్చి ఇంకొక మోడల్ మార్చుకోవచ్చు, ఇంకొంచెం కాస్ట్ డబ్బులు వేసుకుంటే వస్తుంది. అలాగా మనకు నచ్చినట్లు మార్చుకుంటా కూడా మోడల్స్ ఫంక్షన్స్లో వేసుకోవచ్చు. చూడటానికి కూడా గ్రాండ్గా ఉంటుంది. అటని గోల్డ్ కాకుండా కూడా ఉండదు కదా, సిల్వరే కాబట్టి, సిల్వర్ మీద గోల్డ్ కోటెడ్ కాబట్టి అసలు నాకైతే వాళ్ళు పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. మీకు కూడా నచ్చిందా ఈ నగ? మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఖచ్చితంగా నచ్చిన వాళ్ళు. నాకైతే బాగా నచ్చేసింది. ఒకే ఒక నగ వేసుకుంటే అసలు ఆ శారీస్ మీద గ్రాండ్గా ఉంటుంది కదా, పెళ్ళిళ్ళు అద్భుతంగా అదిరిపోతుంది అనిపించింది నాకు. అందుకని బాగా నచ్చి మీ అందరికి కూడా చూపిద్దామని వీడియో చేశాను. ఎవరికైనా ఐడియా ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సిల్వర్ ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా, సిల్వర్లో కూడా నగలు అన్ని రకరకాలుగా చాలా బాగున్నాయి.
ఇవి కొంచెం మనకు బడ్జెట్లో ఒకే వచ్చేస్తాయి కదా, ఇలాంటివి కొంచెం తీసి పెట్టుకున్నా కూడా పెళ్ళిళ్ళలో కూడా భయం లేకుండా వేసుకోవచ్చు నగలు. గోల్డ్ అంటే కొంచెం భయమే కదండి, గోల్డ్ తీసుకోకూడదని కాదు, తీసుకుంటే అవి మనకు ఇన్వెస్ట్మెంట్ కిందనో ప్రాపర్టీస్ కిందనో నిలబడిపోతాయి. ఇంక ఇవి వచ్చి భయపడకుండా మనం ఎక్కడైనా వేసుకోవచ్చు. అంటే బ గోల్డ్ అంత భయం ఇటు ఇట్లా ఉండదు కదా, వేసుకొని ఫంక్షన్స్లో మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు. అదే నేను అనుకున్నాను. నాకైతే బాగా నచ్చింది. మీరు చూడండి, మీకు కూడా నచ్చితే ఐడియా ఉంటే ఎవరన్నా ట్రై చేయండి. గోల్డ్ షాప్ కాకుండా సిల్వర్ షాపులు ఇప్పుడు వస్తున్నాయి ఆ విధంగా. ఇంకా ఈ వైట్ స్టోన్స్, ఇవి స్టోన్స్ కూడా వాల్యుబుల్ స్టోన్స్ అని చెప్పారు. ఇంకా ఇక్కడ చాలా కార్యక్రమాలు ఉన్నాయండి, ప్రతి ఒక్కటి వీడియో తీసి పెడతాను. నాకు నచ్చినవి ఏవైనా సరే మీకు చూపించాలని నాకు అనిపిస్తుంటుంది, అందుకనే ప్రతిదాన్ని వీడియో తీసి మీకు చూపిస్తున్నాను, మీకు కూడా ఉపయోగపడుతుంది కదా అనే ఉద్దేశంతో. సరే, ఇది నచ్చిందంటే ఖచ్చితంగా షేర్ చేసుకొని చెప్పండి, లైక్ చేయండి. ఈసారి ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అందరికీ ధన్యవాదాలు. అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.